దూర ప్రాంతాల నుంచి, తెలంగాణ నుంచి, అలాగా మరి ఈస్ట్ వెస్ట్ నుంచి, అలాగే శ్రీకాకుళం, అహ్మదాబాద్ నుంచి ఓకే మీరంతా వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఇక్కడ వచ్చింది కూడా మీకు మీ ప్రాంతాల్లోని శిక్షణా కార్యక్రమంలో ప్రారంభించమని మీరు వచ్చి ఉన్నారు. మరి మేము చెప్పింది mvr group సంస్థ నుండి ఒక మీ ప్రాంతంలోని ముఖ్యంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు, జీవనోపాధి సమస్యలో ఉన్న మహిళలకు వాళ్ళకి జీవనోపాధి నిమిత్తం మేము వాళ్ళకి నచ్చిన వృత్తి అంటే కొన్ని వృత్తులు మేము రిలీజ్ చేసాం. టైలరింగ్లు, ఎంబ్రాయిడింగ్, పెయింటింగ్, అప్పడాల తయారీ, వడియాల తయారీ, ఇటువంటి చిన్న సూక్ష్మమైన పరిశ్రమ వాళ్ళకి చేయూతను ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వారు కూడా మరి నచ్చింది అని వాళ్ళు శ్రద్ధగా నేర్చుకుని వాళ్ళకి ఇస్తే మేము దీన్ని ఉచితంగా ఎటువంటిది లేకుండా మీ స్వచ్ఛంద సంస్థ ద్వారా, మీరు పెట్టే స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము ఆ కార్యక్రమం చేయడానికి నేను ముందున్నాను. వాళ్ళు కూడా మినిమం గ్రూపు అంటే ఒక 25 మంది గ్రూప్ ఏర్పడి ఉండాలి. వాళ్ళే స్వయంగా మీ స్వచ్ఛంద సంస్థ రిక్వెస్ట్ చేసుకుంటే మీరు కలిసి మాకు తెలియజేసినట్టు అయితే మేము మీ మీ ప్రాంతాల్లోని అంటే తెలంగాణ మరి ఒక ఏంటండి
Andhra sir, Telangana Bhadrachalam, Telangana.
Bhadrachalam, Telangana Bhadrachalam మరి అది ఒక ఆదివాసీల నివాసం ఉన్న ప్రాంతం కాబట్టి వాళ్ళకి ఎటువంటిది లేకుండా పూర్తిగా మనమే సహకరించేలాగా మనం చేయాలి.
అవును సార్.
అలాగే మరి ముఖ్యంగా ఈ స్వచ్ఛంద సంస్థ అందరూ కలిసి ఒక సమైక్యత, ఒక ఐక్యతగా ఉండి మరి అందరూ కలిసి మనం ఈ నిరుద్యోగ పేదరిక నిర్మూలనలో మీరు అందరూ నాకు ఉండి దగ్గర ఉండి సహకరిస్తారని సదా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
నుంచి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, IT నుంచి సంపాదించాం, కానీ ఫండ్ ట్యాప్ చేయలేకపోయాం. సిఎస్ఆర్ నుంచి కానీ లేదంటే ఏదైనా గవర్నమెంట్ ఫండ్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్ మనం చేసుకోలేకపోయాం. దానికి కారణం ఏంటంటే మాకు ఉన్నటువంటి ఇబ్బందులు, మాకు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల మేము చేయలేకపోయాం. మా ప్రయత్నంలోనే ఉన్నాం, ప్రయత్నం విరమించలేదు. ప్రయత్నం చేస్తున్న భాగంలోనే mvr group units మాకు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంకా మాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఆయన్ని అనుసరించి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాం. అదే సమయంలో ఆయనకి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. మనలాంటి వాళ్ళందరినీ ఒక డయాస్ మీదకి తీసుకురావాలని, వాళ్ళ ద్వారా ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, లేదా అందరం కలిపి ఏదైనా గవర్నమెంట్ నుంచి కానీ కార్పొరేట్ సంస్థల నుంచి కానీ ఫండింగ్ తీసుకోవాలని, సేవ చేయాలనేటువంటి దృక్పథం ఆయనకి ఎక్కువగా ఉంది. ఆయన్ని మీకు చెప్పేది ఏంటంటే ఆయన్ని ఈ చుట్టుపక్కల గాంధీ గారు అంటారు. ఆయన పేరు వెంకట్రావు గారు, కానీ ఆయన గాంధీ గారు అని పిలుస్తారు. అంటే ఇక జనం మీద జనంకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా అదే తపనతో ఉంటారు. కాబట్టి ఆయన గాంధీ గారని మేము కూడా మొన్న పెట్టిన మీటింగ్లో మేము గాంధీ గారు మాట్లాడతారని చెప్తున్నాం. ఆ విధంగా ఆయన ఈ స్వచ్ఛంద సేవలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. నష్టాలు కష్టాలు ఓర్చుకుని కూడా దీన్ని ఆపలేదు ఆయన. కాబట్టి ఆయన్ని అనుసరించి మనందరం కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఈ సంస్థలకి తమ తమ సంస్థలకి ఫండింగ్ ట్యాప్ చేసుకోవడం కానీ, లేదంటే ప్రజలకు సేవ చేసే విషయంలో అనేక ఆర్గనైజేషన్ మనం ఫండ్ ట్యాప్ చేసుకుని మనం ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనం ఉన్నాం. మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
స్మాల్ స్కేల్ యూనిట్స్ వారి మేనేజింగ్ డైరెక్టర్ మరి ఎం వెంకట్రావు గారికి మా హృదయపూర్వకమైన నమస్కారాలు. నా పేరు G Arun Kumar, Arunodaya rural development society, Srikakulam జిల్లా ఆమదాలవలసలో గడిచిన 25 ఇయర్స్గా ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబం, ఉపాధి కల్పన ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు, అలాగే ఎడ్యుకేషను, అలాగే హెల్త్, ఎన్విరాన్మెంటు వీటి మీద చాలా కార్యక్రమాలు మరి స్వచ్ఛంద సేవా సంస్థలు జరిగించడం జరిగింది. అయితే మరి ప్రస్తుతం మేము మరి ఆ శిక్షణ పొందినటువంటి వారికి ఉపాధి కల్పించడం, అలాగే మరి ఆ వాళ్ళకి వాళ్ళ జీవన భృతి కొరకై ఎలాగ తోడ్పడగలము అని మేము ఎదురు చూసినప్పుడు మాకు MVR group of small scale industry unit company వారు మన వెంకట్రావు గారు మాకు పరిచయం అయ్యారు. వారి ద్వారా ఈరోజు స్వచ్ఛంద సంస్థ మరింత ప్రోత్సహించబడి ఆర్థికంగానైతేనేమి, సామాజికంగానైతేనేమి, నైతికంగా, కుటుంబ పరంగా మరి ఎదుగుదల చెందడానికి దోహదపడిన ఈ యొక్క గొప్ప సమావేశానికి మరి మేము హాజరయ్యి చాలా సంతోషిస్తూ ఉన్నాం. మరి రేపటి దినాన్న మరి వెంకట్రావు గారికి దేవుడు ఆశీర్వదించి ఇంకా గొప్ప మరి ప్రోత్సాహాన్ని మన రాష్ట్రంలో ఉన్న స్వచ్ఛంద సంస్థలన్నిటికీ అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారికి కూడా అందిస్తారని ఆశిస్తూ మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అయిపోయిందా?
అందరికీ నమస్కారం అండి. సేవ చేయాలని ఇక్కడ అందరూ వచ్చిన మంచి మనసు ఉంటే తప్ప మన సేవ చేయాలనే ఆలోచన ఎవరికీ రాదు. కానీ మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా సేవ చేద్దాం ఉద్దేశంతో మీరు అందరూ కూడా దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు మీరు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము.
మన mvr గారితో నాకు అంతకుముందు 2 years నుంచి పరిచయం ఉంది. ఆయన ఆలోచన ఇప్పుడు మనకన్నా ముందు ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచితాలుగా ఇప్పుడు అలవాటు పడిపోయారు తప్ప కష్టపడి ఎలా పని చేయాలి, కష్టపడితే మనకి ఎలా మనకు వ్యాపారం పెట్టాలంటే ఎలా చేయాలి, ఒక పరిశ్రమ స్థాపించాలంటే ఎలా చేయాలనే ఆలోచన ఇప్పటివరకు చాలా మందికి తెలియదు. ఎలా చేయాలని మేము కూడా చాలాసార్లు ట్రై చేసాం. అలా ఎక్కడ మనకి గైడెన్స్ వస్తుంది? ఒక ఎన్జిఓకి నాకు తెలిసి మేము పెట్టింది 3 సంవత్సరాలు అయింది. 2020లో స్టార్ట్ చేసాం, చాలా కార్యక్రమాలు చేసాం. కానీ కార్యక్రమాలు గుర్తు మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా సేవ చేయాలనే దృక్పథం మనకు ఉంది తప్ప మనకి ఫండ్ ఎలా వస్తుంది, మనం ఎలా చేయాలనేది ఇప్పటివరకు ఎవరికి గైడెన్స్ లేదండి. మనం చాలా చోట్ల కన్సల్టెన్సీలు నమ్మి చాలా డబ్బులు పోగొట్టుకున్నాం. అదే కన్సల్టెన్సీ నమ్మడం మానేసి మనం సేవ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాము అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆలోచించినప్పుడు. కానీ మనం ఇప్పుడు ముందు మెయిన్ కాదే మనందరూ తెలుసుకోవాల్సింది ఎన్జిఓలు అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద వచ్చి మనం ఎలా చేయాలి అనే ఒక దృక్పథంతో ముందుకెళ్తే మన అరుణ్ కుమార్ గారు అని ఆలోచించినప్పుడు ఆయన అందరికన్నా ముందు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాకు చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే ఎవరో ఒకరు ముందు అడుగు వేయాలి అని మీ కార్యక్రమం చేసినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. తర్వాత నేను విజయదశమి స్టార్ట్ చేశాను, కానీ సార్ మిషన్ పంపినప్పుడు మొదలెడదామని చెప్పారు. కానీ ఏంటంటే మనందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఎలా సేవ చేద్దాం అనే ఉద్దేశం జరగాలని కోరుకుంటున్నానండి. వెంకట గారు.
మీరు మాట్లాడండి.
మాట్లాడు సార్.
మీరు మాట్లాడండి.
ఈరోజు మన వృత్తిబడి గాంధీ గారు, వెంకట్రావు గారు మనకి పెట్టిన ఈ కుల వృత్తులు అభివృద్ధి కోసం ఆయన చేసిన ఈ సత్కార్యం చాలా మంచి కార్యం. ఒక ఎన్జిఓగా ఉంటూ మనల్ని అందరినీ కూడా మమేకం చేసుకొని అందరూ మంచి వాళ్ళందరూ ఒక దగ్గర చేరి ఒక కార్యక్రమాన్ని అభివృద్ధి చేసుకుందాం అనే భావంతో ఒకరి ఆలోచన ఇంకో వాళ్ళని కలుపుకొని మంచిగా కార్యక్రమం చేద్దామనే భావంతో మమ్మల్ని కూడా ఈరోజు ఆహ్వానించారు శ్రీ దుర్గామల్లేశ్వర చారిటబుల్ ట్రస్ట్. మరి మేము రీసెంట్గా ఒక 3 మంత్స్లోనే మేము ఆయన పరిచయం అయ్యాం. ఇంతకుముందు ఎప్పుడు మాకు తెలియదు. ఒక సార్ చెప్పినట్టు ఒక దాంట్లో వేరే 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 ఆలోచనలు తిరుగుతూ ఉంటే ఈయన ఎక్కడ చూశారు, వృత్తిబడి అని చూశారు మా గురువుగారు. వృత్తిబడి అని చూసి ఇక్కడ సార్ని కలవటం మాకు నిజంగా ఇక్కడ చూశాక మాకు ఎంతో ఆనందం కలిగించింది. ఇక్కడ ఉన్న ఇదంతా అవతల రూము ఇవన్నీ కూడా ఈయన ఆధ్వర్యంలో ఉండేవి, చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. మాకు ఎప్పటి నుంచో ఉంది స్వచ్ఛందంగా సేవ. మా ట్రస్ట్ అనేది దుర్గామల్లేశ్వర చారిటబుల్ ట్రస్ట్ ఎప్పటి నుంచో ఉంది. మేము వివిధ ఎన్జిఓస్ ద్వారా పనిచేసాము. వాళ్ళు మాకు ఎక్కడెక్కడికో తిప్పారు, అరకులు తిప్పారు, ఫ్యామిలీస్ని అందరినీ తిప్పడం, చాలా మంచి కార్యక్రమాలు చేశారు. వాళ్ళు చేసే కార్యక్రమంలో మాకు కొంత క్వాలిటీ ఎలా మెయింటైన్ చేయాలి, ట్రస్ట్ని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, మన ఫండ్ ఎలా రిలీజ్ చేసుకోవాలి, గవర్నమెంట్ దగ్గర నుంచి ఏవేవి ఎలా తెచ్చుకోవాలి, చాలా విషయాలు ఎన్నోసార్లు చెప్పారు. కానీ అవి మనం చేసుకునే విషయంలో మేము చాలా దగ్గర ఫెయిల్ అయ్యాం. మనం అనుకున్న రీతిలో అక్కడ లేదు. ఏదైనప్పటికీ ఈరోజు ఈ రకంగా మనం అందరం కలవటం, ఒక కార్యక్రమం చేయాలని, ఒక మంచి ఈ వృత్తి అనే ఒక వృత్తి ద్వారా కుల వృత్తులను అభివృద్ధి చేసుకోవాలని మన రాంబాబు గారు, లేదా మన అరుణ్ గారు కానీ, మన వెంకట్రావు గారు కానీ, మిగతా సభ్యులు అందరూ కూడా యూనిటీగా ఉండి ఐకమత్యమే బలంగా మనం ఈ కార్యక్రమం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేసుకునే ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గోవిందరాజులు.
ఎన్జిఓ మిత్రులందరికీ వందనాలు. మాది Bhadradri Kothagudem district society for health and integrated national empowerment programme sir. అయితే మేము మామూలుగా ఆదివాసీ ఏజెన్సీలో ఉంటాం. అక్కడ చాలామంది కూడా వాళ్ళు వెనకబడి ఉంటున్నారు. ఐటీడీఏ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అంటే కొంతవరకే వాళ్ళకి కొన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. అందువల్ల ఏంటంటే మేము కూడా టైలరింగ్ శిక్షణ ఇచ్చాము. అంటే మేమందరం కూడా అంటే డబ్బులు వేసుకొని వాళ్ళకి ఒక 10 మిషన్లు అంటే మా మిత్రులందరూ కూడా వేసుకొని వాళ్ళకి కొన్ని వృత్తి విద్య ద్వారా వాళ్ళకి కొంచెం కల్పించాము సార్. అయితే ఈ కరోనాకు ముందు ఏమైందంటే కొంచెం వాళ్ళు కూడా బాగా ఇదైపోయారు. వాళ్ళు ఏంటంటే ఈ చదువుకున్న పిల్లలు కూడా కూలి పనికి వెళ్ళిపోతూ లేదా ఇంకేదో పనులకి వెళ్ళిపోయి వాళ్ళకున్న ఒక విధానాన్ని అంటే వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా సైడ్ అయిపోయింది. అంటే గిరిజనులు అంటే ఎలా ఉంటారో మీకు తెలుసు, ఆదివాసులు అంటే వాళ్ళకి మెమరీ పవర్ కూడా చాలా తక్కువ. మనం ఎప్పటికప్పుడు కూడా వాళ్ళకి కొన్ని అందిస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా దాంట్లో ఒక నిమగ్నమై ఉంటారు. అయితే మేము ఎప్పుడు కూడా అంటే రూరల్కి వెళ్ళినప్పుడు అన్నయ్య మాకు ఏదన్నా టైలరింగ్ శిక్షణ కానీ లేదా ఇంకేదైనా అల్లికలు కానీ ఇంకేదైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే మీ ద్వారా మాకు కొంచెం హెల్ప్ చేయండి అన్న అంటే మేము చాలామంది సిఎస్ఆర్ వాళ్ళకి వాస్తవానికి చెప్పాలంటే సార్ అన్నట్టు సిఎస్ఆర్ వాళ్ళకి మేము డబ్బులు 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి, ఈ టైలరింగ్ శిక్షణ ఉంది లేదా ఇంకొకటి మన ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఉంది అంటే 1,20,000 ఇప్పటివరకు ఖర్చు పెట్టాను నేను. మీకు కావాలంటే గూగుల్ పేలో కూడా పంపించింది కూడా చూపిస్తాను. చాలా బాధ అనిపించింది. ఆ టైంలో సార్ ఏం చేశారంటే సారు బాబు మరి ఫోన్ చేశారు సార్ అరుణ్ కుమార్ గారు, ఇలా ఉంది సార్ mvr group వాళ్ళు మనం సార్ రమ్మన్నారు, ఎండి గారు రమ్మన్నారు, ఒకసారి మనం మీట్ అవుదాం, ఏమైనా అవకాశం ఉంటే మనం ఖచ్చితంగా చేద్దాం, ఒకసారి అయితే సార్ని కలుద్దాం అని చెప్పేసి అంటే చాలా సంతోషంగా నేను భద్రాచలం నుంచి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మీ అందరినీ కలిసి సార్ని కూడా కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆల్ అన్నీ కూడా అందరినీ కూడా కలవడం చాలా హ్యాపీగా ఉంది సార్. ఇదే మీ thank you.
అందరికీ ధన్యవాదాలు, వందనాలు. మరి మాది ఆమదాలవలస మండలం, శ్రీకాకుళం జిల్లా. నా పేరు Raju, house of prayer welfare society. మరి ఈ విధంగా మరి ఎన్జిఓస్తో కలిసి MVR group of small scale యూనిట్స్తో మరి ఈ విధంగా మీటింగ్ ఏర్పాటు చేయడానికి చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.
సార్. సరే సార్, ఇదేనా?
ఏముందండి ఇది?
ఇంకా లేనట్టుంది.
లేదు సార్, మన స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు.
Oh sorry.
చెప్పండి.
అందరికీ వందనాలు. Good afternoon.
నుంచో ఉపాధి కల్పించాలి. అలాంటిది ఎప్పుడో చేస్తాం, కానీ ఇంకా చెయ్యాలి.
ఓకే.
అది అంతే, ఇంకా అంతకుమించి మీకు ఏం లేదు.
సో ఇప్పుడు ఒక కంపెనీ ఇవ్వాలి అని అంటే దానికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. నేను ఫస్టే చెప్పాను, నువ్వు వెలమానా, నువ్వు రెడ్డియా, చౌదరి, మీ చైర్మన్ ఎవరు, మీ డైరెక్టర్ ఎవరు, ఇది ఉంటుంది. ఈ మూలాలు అనేది, ఈ మూలాలు పీకాలంటే అంత ఈజీ కాదు,
Yes, correct. Caste feeling, caste feeling బాగా చెప్పారు.
ఎస్, సరే.
Yes yes
ఈజీ కాదు. so నేను అనేది ఏంటి అని అంటే, మానవత దృక్పథం చేసే కంపెనీలు ఉన్నాయి. టాటా వాళ్ళది ఉంది, నువ్వు వెళ్ళు, ఇవ్వకపోతే అప్పుడు అడుగు. రిలయన్స్ వాళ్ళని అడుగు, హెచ్సిఎల్ ఫౌండేషన్ ఇచ్చిన వాళ్ళే ఉన్నాయి నాకు ఆ ట్రాక్ రికార్డు. మీరు ఎవరో చేయట్లేదని చెప్పి అందరిని అలా అనటం కరెక్ట్ కాదు. అలాగని 100 కంపెనీలలో కనీసం 30% జెన్యున్గా ఉన్నాయి వెతికిస్తున్నారు. ఇప్పుడు విప్రో వాడు, టీసీఐ వాడు, ఐబిఎం వాళ్ళు, వీళ్ళందరూ కొన్ని పెట్టుకున్నారు.
Okay okay
వాళ్ళు కొన్ని వర్గాలు వాళ్ళు వాళ్ళే ఫౌండేషన్స్ పెట్టుకున్నారు, ఏది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, relation వాళ్ళు.
yes yes correct, బాగా చెప్పారు.
బట్ అలా కాకుండా ఇండివిజువల్గా ఉండి జెన్యున్గా సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు.
అవునవును.
మీ అందరికి ఎఫ్సిఆర్ఎల్ ఉన్నాయన్నారు. ఎఫ్సిఆర్ఎల్ నుంచి ఇండియా నుంచి ఎవరు ఏ పని తీసుకెళ్లారు అయితే నాకైతే ఇంతవరకు లేదు. అక్కడి నుంచి వచ్చిన సందర్భాలు వేల కోట్లు ఉన్నాయి.
ఓకే.
ఏది ఎఫ్సిఆర్ అకౌంట్ మీద. ఈ రోజు కూడా ఢిల్లీలో ఓపెన్ ఎఫ్ఎస్లో ఎస్బీఐలో హోల్డ్ చేసేసి కొత్త రూల్స్, కొత్త కమిట్మెంట్ తీసుకొచ్చి చేస్తున్నారు, బాగానే ఉంది. బట్ దాన్ని ఈ విధంగా మాకు ఆంధ్రప్రదేశ్లో 12,000 ఎన్జిఓలు ఉన్నాయి లైవ్లో. ఈ 12,000 ఎన్జిఓలలో ఎవరు రెగ్యులర్గా annual report, audit report, budget report prepare plans చెప్పేసి నేను ఇది చేస్తున్నానని చెప్పిన వాళ్ళు లేరు.
yes yes, correct, మీరు చెప్పిన పాయింట్ కరెక్ట్ ఇప్పుడు.
ఢిల్లీలో Ministry of social
Small scale units అధినేత అయిన మరి వెంకట్రావు సార్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ దినము నా పేరు అప్పలరాజు, నేను ఆమదాలవలస మండలం శ్రీకాకుళం జిల్లాలో house of prayer welfare society దాదాపు 2018 నుండి ఈ సొసైటీని నడిపిస్తూ ఉన్నా. నేను ఎన్వైకేలో నేషనల్ వాలంటీర్గా ఆమదాలవలస బ్లాక్లో పనిచేస్తూ సామాజిక కార్యక్రమాలు నడిపిస్తూ దీన్ని నడిపిస్తూ ఉన్నాను. అయితే ఈ దినము మరి ఈ యొక్క ప్రాంతము విశాఖపట్నం ప్రాంతానికి మమ్మల్ని ఈ యొక్క MVR group of small scale units మమ్మల్ని నడిపించి మరి కొన్ని మాటలతో మమ్మల్ని ప్రోత్సహించి మా ఎన్జిఓకి అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎన్జిఓకి కూడా సూక్ష్మ చిన్న తరహా గృహ పరిశ్రమలు, వ్యాపార అభివృద్ధి సంస్థ, మహిళా ఉపాధి కల్పన మరి ఎన్నో విధాలుగా మేము అందిస్తామని ముందుకొచ్చిన మరి ఈ యొక్క MVR group ఈ కంపెనీ వాళ్ళకి మరి అధినేతకు కూడా మరొక.